హాయ్ అండి. జ్ఞాపకాలలోకి వెళ్ళిపోయాం ఈ మధ్య మనం. నిన్న కూడా మంచి మంచి జ్ఞాపకాలు, మా చిన్నప్పుడు మా అల్లూరులో జరిగిన సంఘటనలు అవి ఇవి గుర్తు చేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మెడ్రాసు జ్ఞాపకాలకు వెళ్ళిపోదాం. ఇది ఎప్పుడు అంటే 70s, late 70s అంటే ఏంటంటే 79, 80 ప్రాంతాలకు వెళ్దామండి. ఒకసారి వెళ్ళి మీ అందరికీ కూడా ఒక చక్కటి మంత్రముగ్ధుల్ని చేసే ఒక చక్కటి గొప్ప విషయం చెబుతాను. అది ఎవరి మీద అంటే మన ప్రఖ్యాత హాస్య నటుడు రాజ్బాబు. ఆయన విషయం, ఆయన ఎంత గొప్పవాడో, ఎంత గొప్ప మనిషో చాలామందికి తెలుసు. కానీ నాకు తెలిసిన ఒక చిన్న విషయం మాత్రం చెప్పి ఈ వీడియో ముగిస్తాను. చివరిదాకా చూడండి, సరేనా? 79, 80s అండి. ఒక రోజున దాదాపు సాయంకాలం ఒక 3, 4 ఆ ప్రాంతాల్లో మధ్యాహ్నం పూట మేము సోమసుందరం స్ట్రీట్లో ఉండేవాళ్ళం. అంటే ఘంటసాల గారి ఇంటికి ఎదురుగుండా ఒక సందున్నది, వ్యాసరావు స్ట్రీటు, సోమసుందరం స్ట్రీటు, ఇట్లా సోమసుందరం స్ట్రీట్లో ఉండేవాళ్ళం. మూర్తి కనిపించేవాడు కాదు, ఎటు పోయేవాడో, ఒక్కదాన్నే పడి ఉండేదాన్ని అట్లాగూ చిన్నపిల్లని. అయితేనండి ఆ పెళ్ళి, కొత్త పెళ్ళిలో చచ్చిపోతున్నాడు, అటు ఇటు తిరిగి తిరగలేక చచ్చిపోతున్నాడు. నేను ఏం చేయాలో కూడా అర్థమై చావదు నాకు, ఏంటో ఒక తెలిసి తెలియని మాలోకాన్ని నేను. అయితేనండి ఆ 3-4 గంటల టైంలో ఒక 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 బెల్ మోగిందనమాట. మేడ మీద ఉండేవాళ్ళం మేము. కింద చెప్పాను కదా, ఒక ఎడిటర్ ఎవరో ఉండేవాడు, ఒక ఆయన ఏపీ నాగరాజారావుకి సంబంధించిన ఏపీ నాగరాజన్కి సంబంధించిన ఒక తమిళ్ ఎడిటరు. అయితే బెల్ మోగింది కదా, సరే తలుపు తీశాను. తలుపు తీస్తే ఒక డ్రైవర్ లాంటి, నేను డ్రైవర్ నండి, రాజుబాబు గారు కింద కారులో కూర్చున్నారు, మిమ్మల్ని రమ్మంటున్నారు ఒకసారి అన్నాడు. రాజుబాబు గారు అంటే ఎవరు అంటే అదే మన కమేడియన్ గారు, మన రాజుబాబు గారు ఉన్నారు కదా హాస్య నటుడు ఆయన అంటే, సరే ఒక్కసారే పరిచయం అయింది నాకు ఎప్పుడో ఏదో అమెరికా అమ్మాయికి, తర్వాత ఆ సబ్సిక్వెంట్ ఏదో చిన్న ప్యాచ్ వర్క్లో ఎక్కడో పరిచయం అయ్యాడు ఆయన. కానీ ఏంటంటే సరే ఏంటబ్బా అని చెప్పి నాతో ఎందుకు మాట్లాడాలనుకున్నాడబ్బా అని చెప్పి, సరే వస్తున్నాను మీరు కిందకి దిగండి నేను తాళం వేసుకొస్తానని చెప్పి గబగబా వేసుకున్న డ్రెస్సును సరి చేసుకుని కిందకి వెళ్ళాను. పైన కనిపిస్తున్నది, పైనుంచి టొయోటా కనిపిస్తున్నది, లైట్ గ్రీన్, ఇదిగో ఈ గ్రీన్ అంటే ఆలివ్ గ్రీన్, ఈ గ్రీన్ కూడా కాదండి, ఈ దీనికంటే కూడా నీకు డార్క్ గ్రీన్, ఆలివ్ గ్రీన్, పెద్ద పడవలాగా ఉన్న కారు కనిపించింది. అబ్బాయి ఎవరబ్బాయి, ఓహో ఈయన వచ్చాడు కావాలి, ఓహో ఈంది ఈ కారు కావాలి అనుకుని దిగాను.
కిందకి దిగగానే తలుపు తీశాడు, ఆయనే తీశాడు వెనక సీట్లో కూర్చుని. రా చెల్లెమ్మ, చెల్లెమ్మ రా చెల్లెమ్మ అంటే చెల్లెమ్మ అంటున్నాడు ఏంటబ్బా నన్ను ఏమమ్మా అని అన్నాడు అనుకున్నాను. సరే అయిపోయింది. అయిన తర్వాత అమ్మ ఫోన్ చేయాలనుకుంటే అమ్మ వర్రీ అయిపోతున్నదమ్మా నీ గురించి, అమ్మ చాలా ఏడుస్తున్నది, అమ్మ బాధపడిపోతున్నది, ఒకసారి నీతో మాట్లాడాలనుకుంటున్నది, నీతో మాట్లాడాలనుకుంటే నువ్వు అవైలబుల్గా లేవు అని. అంటే ఏంటంటే మా ఇంట్లో ఫోన్ లేదండి, ల్యాండ్లైన్లే ఆ రోజులు. అయితే ఎదురుగున్న మంజులాస్ ఆఫీసు, మంజులా కాదు మంజిలాస్ అంటే మలయాళం కంపెనీ ఒకటి ఉండేది. ఆ కంపెనీ వాళ్ళు పెద్ద కంపెనీ, పెద్ద సినిమాలు చేశారు వాళ్ళు. భ్రష్టు నున్ను చెట్టకారి, చెట్టకారి అంటే జూలీ అనమాట, లక్ష్మితో చేశారు వాళ్ళు. ఈ సినిమాలు వాళ్ళే చేశారు. ఆ సినిమాలకి మూర్తి, బాలు మహేంద్ర ఇద్దరు వర్క్ చేశారు. భ్రష్టు అనే మూవీకి మాత్రము మూర్తి సొంతగా కెమెరామ్యాన్గా చేశాడు. సో అది వాళ్ళకి మాకేమన్నా ఫోన్లు కావాలంటే అమ్మ వాళ్ళు హైదరాబాద్ నుంచి ఆ మంజులాస్ ఆఫీస్కి చేస్తూ ఉండేవాళ్ళు. కానీ వాళ్ళు కొంతకాలం ఒక వారం 10 రోజులుగా వాళ్ళు కూడా దొరకటం లేదు. వాళ్ళు కూడా మూసేసుకున్నారు, ఏదో హాలిడేకి వెళ్ళిపోయి ఉంటారు, లేకపోతే ప్రొడక్షన్ అంటే గ్యాప్ వచ్చినప్పుడు అక్కడే కూర్చోరు కదా. అయితేనండి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి కూడా నేను వెళ్ళటం మానేసేసాను. ఎందుకంటే వాళ్ళేదో పాపం హ్యాపీగా ఉన్న వాళ్ళు, వాళ్ళని పోయి నేను నా ఏదో సాబింగ్ స్టోరీస్ అన్నిటితోనూ నేను ఎందుకు వాళ్ళని కష్టపెట్టాలి అని ఊరుకున్నాను. సరే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళటం మానేసేసాను. అయిన తర్వాత సరే పైగా చుట్టాలు అయిన వాళ్ళల్లోనూ ఎంత ఆగం ఆగం అయిపోతాం మనం అనుకుని కూడా ఒక రకమైన సెల్ఫ్ రెస్పెక్ట్తోనూ ఒక రకమైన ప్రెస్టేజ్తోనూ చచ్చిపోతూ ఉండేదాన్ని అనమాట అట్లాగూ. అయితేనండి సరే కారు ఎక్కాను. అంటేను అమ్మ అమ్మ ఏడుస్తున్నది, అమ్మ అక్కయ్య ఏడుస్తున్నది అంటే అక్కయ్య అమ్మని అక్కయ్య అనేవాడు. మాకు చుట్టరికాలు ఏం లేవు, కానీ ఏంటంటే వాళ్ళ నాన్నగారో ఎవరో ఉండేవాళ్ళండి ఖైరతాబాద్లో. వాళ్ళ నాన్నగారు అడ్వకేట్ అనమాట. నాన్నగారు అనుకుంటాను మరి, నాన్నగారనే అనుకుంటా. Khairatabad main road Meera talkies ప్రాంతాల్లో వాళ్ళ ఇల్లు ఉండేది. ఒక రోజున అమ్మ నేను వెళ్తూ వెళ్తూ మాకు అంబాసిడర్ కారు 9565 అంబాసిడర్, చక్కగా అమ్మ మహారాణిలాగా ఉంటూ ఉండేది. కాలేజీలు నడుపుకుంటూ ఉండేది, ఐటీఐలు 5 ఐటీఐలు నడుపుతూ ఉండేది అనమాట. ఒకేసారి అన్ని రకరకాల రకరకాల యాక్టివిటీస్తో. She was very very great lady and she was an inspiring personality for us, for all, especially for me. అయితేనండి అక్కడ వాళ్ళు అయితే కుదరటం లేదు, అక్కడ ఎవరితో కాంటాక్ట్ లేదు. ఇంకా ఎవరిని కాంటాక్ట్ చేయాలో తెలియక రాజుబాబుని, అంటే ఏంటంటే అడ్వకేట్ దగ్గరికి వెళ్ళిందని చెప్పాను కదా రాజుబాబు వాళ్ళ నాన్నగారింటికి. అయితే అమ్మ చెప్పింది రాజుబాబు గారి నాన్నగారు, అప్పుడు నేను రాజుబాబు గారిని 2-3 సార్లు కలవటం జరిగింది ఇక్కడేను, చాలా మంచివాడు, అక్కయ్య అక్కయ్య అని వదలడు నన్ను, చాలా మంచి. అంటే ఏంటంటే వాళ్ళిద్దరికి 5 సంవత్సరాలే తేడా అండి. మా అమ్మకి నన్ను రాజుబాబుకి 5 సంవత్సరాలు. మా అమ్మ 1932లో పుడితే ఆయన 37లో పుట్టాడు. అక్కయ్య అక్కయ్య అంటాడు కానీ అక్కయ్య అన్నంత మాత్రాన్ని మేమేదో మామయ్య అనే అనలేదు. ఎందుకంటే అతను ప్రొఫెషనల్గా నాకు తెలుసు. ఒకేసారి అమెరికా అమ్మాయి ఆ టైంలో అనమాట, మూర్తి చేశాడు కాబట్టి దానికి కూడాను. అయితేనండి నేను అట్లా అని అన్నయ్య అని కూడా నేను అనటం, చెల్లెమ్మ చెల్లెమ్మ అంటున్నాడు కానీ అన్నయ్య అంటాం తొందరగా చుట్టరికాలతో పిలవటం నాకు అలవాటు లేదండి. అయితే సరే అని రా పద అని చెప్పి, మా ఆఫీస్ ఉంది పద అని చెప్పి మా ఆఫీస్లోంచి ఫోన్లో మాట్లాడిపిస్తానని చెప్పాను. మళ్ళీ ఎక్కువ తక్కువ మాట్లాడితే ఫ్లైట్లో కూర్చోబెట్టుకుని లాక్కుని వెళ్ళిపోయి అమ్మ దగ్గర పడేసేస్తాను, అక్కయ్య దగ్గర పడేస్తాను, నిన్ను ఏడుస్తున్నది, బాధపడుతున్నది, నువ్వు ఫోన్లో మాట్లాడలేదని, అసలు నీ వేరే బౌట్స్ తెలియటం లేదని, నువ్వు చచ్చావో బతికావో కూడా తెలియలేదని చెప్పి అట్లా అట్లా బాధపడిపోతుంది, అట్లా చేయకూడదు తల్లి, అమ్మ తల్లిని ఉసురు పెట్టకూడదు, అట్లా తల్లిని బాధ పెట్టకూడదు, ఎంత బాధగా ఉంటుందో తెలుసా అది ఇదన్నీ క్లాస్ పీకాడు నన్ను. నాకు బాగా పెద్ద పరిచయం లేకపోయినప్పటికీ సరే పెద్ద ఆయన కదా, నాకంటే పెద్ద ఆయన కదా, సరే ఏదో విందాంలే నా మంచి కోసమే చెప్తున్నాడు కదా అని సరే పాండి బజార్ దాకా వెళ్ళాం. వాణి సిల్క్స్ ఎదురుగుండా అనుకుంటానండి అక్కడ, అది ఆంధ్ర బ్యాంకు అవేవో ఉన్నాయి. అక్కడ ఒక చోట ఆపాడు కారు. గబగబ గబగబా నన్ను తీసుకుపోయాడు. తీసుకుపోయి ఆఫీసు అట్మాస్ఫియర్ ఉంది అది, వెనకాల ముందు మరి ఏమి ఇళ్ళున్నాయా వాకిళ్ళు ఉన్నాయా అదైతే తెలియదు కానీ సండ్రా సార్ రండి సార్ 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 అని ఆయన వెళ్ళగానే నన్ను తీసుకెళ్ళగానే అందరూ నుంచున్నారు. ఇది నన్ను ఫోన్ the బయటికి ది అని అన్నాడు. ఫోన్ మాట్లాడిపించాడు. అమ్మ నేను మాట్లాడుకున్నాము చాలాను, తర్వాత ఓకేయ్యా హ్యాపీ కదా అని చెప్పి, ఏం పర్వాలేదు నేనున్నాను, నేను చూసుకుంటాను ఆ పిల్లని, ఏం బాధపడద్దు నువ్వు, మళ్ళీ మాట్లాడితే కనుక ఫ్లైట్లో కూర్చోబెట్టేసి ఎత్తుకుని తీసుకొచ్చేసి నీ ముందు పెట్టేసేస్తాను అక్కయ్య, ఏం బాధపడద్దు అన్నాడు. నిజంగా అది నేను అతని మాట మళ్ళీ వింటూ వింటూ నేను కళ్ళంబడి నీళ్ళు పెట్టుకుని ఓ ఏడిచేసేస్తున్నాను అనమాట. ఏడుస్తున్నాను, అట్లా చేయకూడదు అట్లాగా. సరే అమ్మ ఏదో మాట్లాడింది, అయిపోయింది. ఆ ఇల్లుని నేను, ఆ ఇల్లు కళకళలాడుతున్న పాండే బజార్లో ఉన్న ఇంటిని ఒక ఒక శిథిలావస్థలో ఉండటం చూసి నాకు చాలా బాధేసింది. ఎందుకంటే రాజుబాబు గారు ఉన్నప్పుడు అసలు ఎంతో వైభవంగా ఉండే ఇల్లు రంగురంగులుగా రంగురంగుల కళాకాంతులతో అసలు పొంగిపోతూ ప్రజ్వరిల్లిపోతూ కనిపించేవన్నమాట ఆ ఇళ్ళు అవన్నీ కూడా. మహాలింగపురంలో వాళ్ళ ఇల్లు ఉందన్న అని చెప్పారు కానీ నాకైతే తెలియదండి. పైగా ఇంకోటి ఏంటంటే రాజుబాబు ఫ్యామిలీతో, భార్య పిల్లలతో కావచ్చు, లేకపోతే వాళ్ళ అన్నయ్యలు అమ్మలు వాళ్ళెవ్వరు నాకు తెలియదండి. మూర్తి ద్వారా ఒకేసారి పరిచయం అయ్యాడు సింగీతం శ్రీనివాసరావు గారి షూటింగ్లో ఒకసారి, అది కూడా ప్యాచ్ వర్క్, సినిమా అంతా అయిపోయిన తర్వాత ప్యాచ్ వర్క్లో పరిచయం అయ్యాడు ఆయన. అయితేనండి అప్పుడు చూడటమే అనమాట నాకు. ఆయన ఏంటంటే, ఎందుకంటే బాగా కలుపుకోలుతనంగా మాట్లాడటము. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే నేను లిబ్రాన్ని అక్టోబరు 7వ తారీఖు పుట్టాను కదా, అతను 20వ తారీఖు పుట్టాడు. లిబ్రాన్స్ జనరల్గా ఏంటంటే వాళ్ళకి చాలా కైండ్ హార్ట్ ఉంటుందండి. అంటే నేనేదో లిబ్రాన్ కాబట్టి నాకేదో కైండ్ హార్ట్ ఉంటుంది, నన్ను నమ్మేసేయండి అని చెప్పటం కాదు. వాళ్ళకి ఎంత ఎదుటి వాళ్ళ కష్టాలు అర్థం చేసుకోవటము, ఎదటి వాళ్ళు కష్టాల్లో ఉంటే వాళ్ళ ఏదో ఒక సహాయం చేయటం, ఇట్లాంటివన్నీ లిబ్రాన్స్ చేస్తూ ఉంటారు. అందులో ఈ రాజుబాబు తనకి చేతైనవి అవసరానికి మించి చేశాడనమాట. చాలా దాన ధర్మాలు ఎంతో చేశాడు. పైగా ఆ రోజు నాకు చెప్పాడు, అమ్మ నువ్వేం బాధపడద్దు, నీకు చేతిలో డబ్బులు ఉన్నాయా, అన్నీ బాగున్నాయంటే. అప్పటికే మా అమ్మ ప్రతి నెల 1000 1000 రూపాయలు పంపిస్తూ ఉండేది. ఆ మహాతల్లి నిజంగా ఎంత నేను పని చేయకపోయినా ఏం చేయకపోయినా అట్లా ఆవిడ పంపించిన 70s 70sలో 1000 రూపాయలు ప్రతి నెల పంపించేదంటే నిజంగాను ఆ రోజుల్లో ఎంత వైభవంగా ఉండేదని. లేదన్నయ్య నా దగ్గర లేదండి నా దగ్గర ఉన్నాయి, నాకు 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 వద్దు, అట్లా వద్దంటే, లేదు లేదు మొహమాట పడకు, నిజంగా ఉన్నాయా నిజంగా ఉన్నాయా అని గదిమే అడిగాడు. లేదు లేదు ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి, ఉంటే లేదని చెప్పి డ్రైవర్ని చెప్పి, ఇదిగో నువ్వు అప్పుడప్పుడు వెళ్తూ ఉండు, అమ్మాయి దగ్గరికి వెళ్తూ ఉండు, అమ్మాయి దగ్గరికి వెళ్ళి అమ్మాయి మంచి చెడ్డలు చూస్తూ ఉండు, అది ఇదని ఏవో అతనికి ఏదో ఇన్స్ట్రక్షన్స్ చెప్పాడు. అయిపోయింది. నన్ను మళ్ళీ ఇంటి దగ్గర దించేశాడు. ఇంట్లో పైగా ఇంట్లో కూడా రాలేదండి. మేడ మీద అట్లాంటి వాళ్ళు అంత గొప్ప గొప్ప వాళ్ళు నేను పిలవాలని కానీ, పైగా రాజుబాబు అంటే రాజుబాబు అనే తెలుసు కానీ ఆయన పెద్ద గొప్పతనం ఏంటో పెద్ద నాకు అంతగా తెలియదు. జర్నలిజం చేస్తున్నాను అప్పటికే, కానీ ఏంటంటే ఏదో తూతూ మంత్రంగా ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తున్నాను, ఏదో ఇష్టం రాతలు రాయటం ఇష్టం కాబట్టి చేస్తూ ఉండేదాన్ని. కానీ అంతేదో పెద్ద ఏదో వీళ్ళందరి గురించి బాగా తెలిసి పండితురాలిని పాండిత్యం ఉండి ఏమి నేనేం చేసిన పని కాదండి అది. కాబట్టి ఏంటంటే తర్వాత తెలిసింది మా ఆయన ఒక 2-3 ఏళ్ళకి పోయాడన్న విషయం. చాలా బాధపడ్డాను. అరే ఆయన ఇంత గొప్పవాడా తెలుసుకున్నప్పుడు, ఆయన విషయాలు తెలుసుకున్నప్పుడు ఇంత గొప్పవాడా, అరే రే రే నిజంగా సొంత కూతురులాగా చూసుకున్నాడు, సొంత చెల్లెల్లాగా తీసుకెళ్ళాడు, గదివాడు, కోప్పడ్డాడు, అమ్మతో ఎందుకు మాట్లాడటం లేదు, అమ్మకి ఎందుకు చెప్పటం లేదు, అది ఇదని మంచి చెడ్డ అన్న మాట్లాడాడు. కారులో వెళ్ళినంతసేపు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పడుతుందండి పాండీ బజార్ వెళ్ళాలంటే మా ఇంటికి, టీ నగరే రెండు కూడాను. కానీ ఏంటంటే ట్రాఫిక్ అది ఇది ఉంటుంది కాబట్టి ఆ 5-10 నిమిషాలు బాగా క్లాస్ పీకాడు. నాకు చాలా నాకు మంచిగా అనిపించింది. అబ్బా నాకు ఒక అండ ఉన్నాడు, నాకు ఒక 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 ఈ ఊర్లో ఎవరూ తెలియని చోట ఒక్క బాబాయే కాదు, బాబాయ్ లాంటి వాడు, ఒక అన్నయ్య లాంటి వాడు, ఒక మామయ్య లాంటి వాడు, ఒక చాలా మంచి ఒక వ్యక్తి కూడా ఉన్నాడని చాలా చేశాను. ఈ మూర్తి కూడా అసలు చెప్పి మూర్తి మీద కూడా విసుక్కున్నాడు. ఈ మూర్తితో మాట్లాడాలంటే నాకంత పెద్ద పరిచయం లేదు హిహి అని నవ్వాడు. నవ్వుతున్నప్పుడు అతని గారపళ్ళన్నీ కనిపించినాయి. అరే పాపం హెల్త్ సరిగా లేదు కావాలి, అప్పటికే హెల్త్ సరిగా లేదండి యాక్చువల్గా చెప్పాలంటే. నేను గమనించాను కానీ ఆయన హెల్త్ గురించి పట్టించుకునే పరిస్థితిలో లేదు. ఎందుకంటే మానసికంగాను శారీరకంగాను చాలా డిస్టర్బ్ అయి ఉన్నాను అనమాట. కాబట్టి ఇట్లాంటి గొప్ప గొప్ప మహానుభావులు 45 సంవత్సరాలకి ఆయన పోవటం అనేది చాలా బాధ కలిగించే విషయం. కానీ ఏంటంటే మనం కూడా ఆయుర్దాయం ఎంత ఉందో మనకు తెలియదు కానివ్వండి, మనం ఆయుర్దాయాన్ని, మన శరీరాన్ని, మన శరీర ఆరోగ్యాన్ని లేకపోతే మేము మానసిక ఆరోగ్యాన్ని బాగా చేసుకున్నప్పుడు ఈ రెండు ఒకతో ఒకటి అనుసంధానం అయిపోయి చక్కగా మన ఆరోగ్యాన్ని మనకిస్తాయి. కాబట్టి ఏంటంటే రాజుబాబు లాంటి మహానుభావుడు నిజంగానే అట్లాంటి మనిషితో నేను మాట్లాడానా, అట్లాంటి మనిషి తన పడవలాంటి కారులో నన్ను ఎక్కించుకుపోయి ఒక కూతురులాగా చూసుకుని, ఒక పెద్ద అన్నయ్యలాగా చూసుకుని, ఒక పెద్ద అన్నయ్యలాగా కోప్పడి ఇట్లా చేశాడా, ఫోన్లో మాట్లాడిపించాడా, పాండి బజార్లో వెళ్ళాడా, అట్లాంటి ఇల్లు అనమాట. ఆ ఇల్లు అదేనండి. చాలా నేను తమ్నీల్లో పెట్టిన ఇల్లు కళకళలాడిపోతూ ఉండేది. కానీ నేను అప్పుడు ఫోటోలు తీయలేదండి ఆయనతో కూడా. లేకపోతే అప్పుడు కనుక ఈ బుద్ధి జ్ఞానాలు ఉన్నట్టయితే ఏదో ఒక విధంగా ఫోటోలు కూడా తీసుకునేదాన్ని, కానీ ఫోటోలు కూడా తీసుకోలేదనమాట. సో బాయ్ అండి, మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.